హాయ్ అందరికీ. లాస్ట్ వీడియోలో లెవెన్ సిస్టమ్స్కి ఫ్యాట్ లాస్కి లింకప్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో అండి. నా పేరు Durgalakshmi Santoshi, I'm a certified nutritionist. అయితే ఈ వీడియోలో నేను ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ గురించి మాట్లాడతాను. సో మనకి అన్ని వ్యాధులకి మూలం ఏమంటారు? కడుపు, మన గట్ హెల్త్. గట్ హెల్త్ బాగోకపోతే ఇంకా అన్ని వ్యాధులు వస్తాయని చాలామంది డాక్టర్స్, ఎక్స్పర్ట్స్, న్యూట్రిషనిస్ట్ చాలామంది చెప్పారు. ఎవరైతే గట్ హెల్త్ బాగుండాలి, అలాగే ఓవరాల్ వెల్ బీయింగ్ బాగుండాలి, మా హెల్త్ బాగుండాలి, మేము హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరూ ఈ వీడియో ఫుల్గా చూడండి. అలాగే మీ పేరెంట్స్, మీ పిల్లలు, మీ స్నేహితులు ఎవరికైతే వాళ్ళ హెల్త్ బాగుండాలని కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక డైజెషన్ సిస్టమ్ అదేనండి, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, లివర్ అన్నీ. సో మన ప్రేగుల్లోనే డెబ్బై శాతం ఇమ్యూనిటీ ఉంటుంది. అలాగే నైంటీ శాతం సెరోటోనిన్ అంటే హ్యాపీ హార్మోన్స్ అక్కడే తయారవుతాయండి. అంతేకాదు లక్షల గుడ్ బ్యాక్టీరియా మనతో కలిసి జీవిస్తుంది. సో గట్ హెల్త్ ఒకసారి డిస్టర్బ్ అయింది అనుకోండి, బరువు పెరుగుతాం అండ్ మన హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. అంతేకాదు మనకి ఆకలి, నిద్ర అన్నీ కూడా అది కంట్రోల్ చేస్తుంది. సో మనం వయసు కూడా ఎక్కువగా కనిపించడం ఇవన్నీ కూడా గట్ హెల్త్ వల్ల వచ్చినవే. అయితే మనం ఫ్యాట్ లాస్ అవ్వాలని కోరుకుంటాం కదా, నిజానికి ఫ్యాట్ లాస్ అవ్వాలంటే ముందు గట్ హెల్త్ని సరిచేయాలి ఉంటుంది. ఎప్పుడైతే మీరు గట్ హెల్త్ సరిచేయలేదనుకోండి, ఇన్సులిన్ రెసి ఇన్సులిన్ కంట్రోల్ తప్పుతుంది, హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. అలాగే మనం ఎంత తింటున్నా, డైట్ చేసినా కూడా ఫ్యాట్ స్టోర్ అవుతుంది కానీ ఫ్యాట్ బర్న్ అవ్వదు. సో వీటిని మనం ఎప్పుడైతే గట్ హెల్త్ రీసెర్చ్ చేస్తామో అప్పుడే మనకి హెల్తీ వేలో అండ్ పర్మనెంట్గా ఫ్యాట్ లాస్ అవ్వడం సాధ్యమవుతుంది. ఒకసారి మనం పూర్వీకులు, మన grandparents and great grandparents వాళ్ళు చూస్తే వాళ్ళు ఎప్పుడూ సహజంగా న్యాచురల్ ఫుడ్ తీసుకునేవారు. అంతేకాదు వాళ్ళకి చక్కగా డైజెషన్ అయ్యేది, ఇప్పట్లాగా డైజెషన్ ప్రాబ్లమ్స్ అప్పట్లో తక్కువ ఉండేది. వాళ్ళకి ఈవెన్ వాళ్ళ ఇంటెస్టైన్స్ అంటే పేగులు కూడా క్లీన్ అయ్యాయి. సో మనకి ఎప్పుడైతే మన శరీరం లోపల లోపల నుంచి వ్యర్థాలు, టాక్సిన్స్ అనేవి బయటకు వెళ్తాయో అప్పుడు మనకి కొత్త సెల్స్ పుడతాయి. కొత్త సెల్స్ పుట్టడం వల్ల మనకి వృద్ధాప్యం, అదే ఓల్డ్ ఏజింగ్ అనేది మనకి తగ్గుతుంది. సో ఇలా కూడా మనం ఎక్కువ సంవత్సరాలు జీవించడానికి డైజెషన్ సిస్టమ్ అనేది, గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే డైజెస్టివ్ సిస్టమ్ని ఎలా కాపాడుకోవాలండి? సింపుల్ అండి. మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, మన తాత ముత్తాతలు ఎప్పుడో నుంచో చెప్తున్నదే అదేనండి. తినే ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినాలి, నెమ్మదిగా తినాలి, మాట్లాడకూడదు. అదే నిజమండి. నెమ్మదిగా తినాలి, చక్కగా ఫో ఫోన్స్, టీవీస్ అలాంటివి ఏం కాకుండా చక్కగా నమిలి నెమ్మదిగా తినాలి. అలా తినడం వల్ల మనకి ఇక్కడ నోటిలోనే చాలా మటుకు డైజెషన్ అవుతుంది. అంతేకాదు, మనకి స్ట్రెస్ ఈటింగ్ వల్ల బ్రెయిన్కి గట్కి ఉన్న డ్యూయల్ వే ఆఫ్ కమ్యూనికేషన్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది. సో దానికోసం కూడా మనం ఫోన్ చూస్తే అయితే తినకూడదు. సో ఇది ఎంతమంది చేస్తున్నారు? ఇప్పుడు చాలా తక్కువ మంది చేస్తున్నారు. బట్ మీకు మంచి గట్ హెల్త్ కావాలంటే మాత్రం తినే ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినండి, నెమ్మదిగా నమిలుతూ తినండి. అంతేకాదు, ఎక్కువ పీచు పదార్థం, ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోండి, నీరు సరిపడినంత తాగండి. అలాగే మంచి నిద్ర, ఎందుకంటే నిద్ర మనం ఎప్పుడైతే డీప్ స్లీప్ మనం చక్కగా టెన్ టు సిక్స్ ఏఎం ఈ క్వాలిటీ ఆఫ్ స్లీప్లో డైజెస్టివ్ సిస్టమ్ కూడా రిపేర్ అవుతుంది. సో నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా మనం అలాగే ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోకుండా చక్కగా న్యాచురల్ నేచర్ ఏదైతే మన ప్రకృతి ప్రసాదించిన ఆహారం తీసుకున్న గట్ హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఫ్యాట్ లాస్కి అయితే మనం ఎప్పుడైతే గట్ హెల్త్ బాగుంటుందో హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. హార్మోన్స్ బ్యాలెన్స్ అయితే ఏమవుతుంది, ఇన్సులిన్ కంట్రోల్గా కంట్రోల్లోకి వస్తుంది. అలాగే కార్టిసోల్ తగ్గడం, మెటబాలిజం పెరగడం, ఇవన్నీ గట్ గట్ హెల్త్ బాగుంటేనే మనకి ఇవన్నీ జరుగుతాయి. సో మొత్తం లెవెన్ సిస్టమ్స్ని సెట్ చేసుకుంటూ మనం హెల్తీగా వెయిట్ లాస్ అయితే అది మనకి చక్కగా మన ఇంటర్నల్ ఆర్గన్స్ని కాపాడుకుంటూ చేసుకుంటే ఆ వెయిట్ లాస్కి వాల్యూ ఉంటుంది. అంతేగాని మీరు ఈ మీరు జస్ట్ ఒక వే ఆఫ్లోనే వెళ్తే మరి మన ఆర్గాన్ సంగతి ఏంటండి? అయితే త్వరగా ఫ్యాట్ లాస్ అవ్వాలని ట్రై చేయకండి, ముందుగా జీర్ణ వ్యవస్థను సరిచేయండి. మీరు ఎప్పుడైతే గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తారో ఆటోమేటిక్గా ఫ్యాట్ లాస్, అలాగే మన హెల్త్, అలాగే లాంగ్విటీ అన్నీ మనకి అవే బోనస్ గిఫ్ట్లా అవే వచ్చేస్తాయి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.